Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 17వ భాగాన్ని వినేద్దాం. డాక్టర్, ఒకసారి పాపను చూడొచ్చా అన్నాడు ప్రణవ్. ఓకే, కానీ చూసి వెంటనే వెళ్ళిపోండి అన్నారు డాక్టర్. Thank you doctor అని ప్రణవ్ యుక్త బెడ్ దగ్గరికి వెళ్ళి తన తల నిమురుతూ, నువ్వు నా కూతురివిరా, ఇన్ని రోజులు ఆ విషయం తెలియక నీకు దూరంగా ఉన్నాను. ఇకపై నిన్ను యువరాన్లా చూసుకుంటాడు ఈ నాన్న. నువ్వు డిశ్చార్జ్ అయిన వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదాం. ఈలోపు దేవుతో మాట్లాడి నేను ఉన్న అనుమానాలన్నీ క్లియర్ చేసుకుంటా అని యుక్త నుదుటిపై ముద్దు పెట్టి బయటికెళ్ళాడు. అతను ఐసీయూ నుండి బయటికి రావడం చూసిన దేవ్ నందు వైపు చూశాడు. అతని చూపులో భావం అర్థమైన నందు అప్పటికే తెచ్చిన జ్యూస్ గ్లాసులో పోసి అతనికి ఇచ్చింది. దేవ్ ఆ గ్లాస్ ప్రణవ్ చేతికిచ్చి, thanks Pranav, పిలిచిన వెంటనే వచ్చినందుకు అన్నాడు. ప్రణవ్ జ్యూస్ తాగుతూ, ఇది thanks చెప్పే సందర్భం కాదు, నువ్వు ఇన్ని రోజులు నాతో చెప్పాలనుకుంది ఇదేనా? అసలు ఏం జరిగిందో నాకు క్లియర్గా చెప్పు అన్నాడు. తప్పకుండా చెప్తా, కానీ ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఉదయాన్నే చెప్తా అన్నాడు దేవ్. నువ్వు చెప్పే వరకు నాకు నిద్ర రాదు. సరే చెప్తా, ముందు జ్యూస్ తాగు అన్నాడు దేవ్. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో భూషణ్ గారికి నందుకి అర్థం కాలేదు. దేవ్ ఏం చెప్తాడా అని ప్రణవ్తో పాటు వాళ్ళు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేశ్వరి గారు వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారా అని వింటున్నారు. దేవ్ ప్రణవ్ చేతిని అతని చేతుల్లోకి తీసుకుని జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు. కొన్నేళ్ల క్రితం, ఇప్పుడు మీకు దేవ్ కాలేజ్ డేస్ నుండి సహస్ర చనిపోయే వరకు చెప్తాను, వినేయండి. హైదరాబాదులో ఒక ఏరియాలో ఒక పెద్ద భవనం, అదే ప్రణవ్ ఉండే ఇల్లు. టైం నైటు 11:30 అయింది. అతను తన గదిలో ఆదమర్చి నిద్రపోతున్నాడు. అతనికి ఎదురుగా ఉన్న గదిలో భూషణ్ వర్మ గారు నిద్రపోతున్నారు. నిద్రపోతున్న ఆయన గుండెపై చేయి వేసుకుని సడన్గా కళ్ళు తెరిచారు. ఆయనకు అప్పుడే మెల్లగా గుండెల్లో నొప్పి మొదలైంది. పక్కనే ఉన్న బాటిల్లో వాటర్ తాగి మళ్ళీ పడుకున్నారు. కానీ ఆయనకి నొప్పి వల్ల నిద్ర పట్టలేదు. నొప్పికి అంతకంతకు ఎక్కువైతూనే ఉంది. అలానే గుండెపై చేయి పెట్టుకుని ప్రణవ్ అంటూ గట్టిగా అరిచారు. కానీ గదిలో ఉన్న ప్రణవ్కి ఆయన పిలుపు వినపడలేదు. ప్రణవ్ ఎంతకీ రాకపోవడంతో ఆయన మెల్లగా లేచి ప్రణవ్ గది దగ్గరికి వెళ్ళి ప్రణవ్ అంటూ డోర్ కొట్టారు. ఆ సౌండ్కి నిద్రలేచిన ప్రణవ్, డాడ్ ఏంటి ఈ టైంలో పిలుస్తున్నారు అనుకుంటూ వెళ్ళి డోర్ తెరిచాడు. అతను డోర్ తెరిచేసరికి భూషణ్ గారు కింద పడి ఉన్నారు. డాడ్ ఏమైంది అంటూ ఆయన లేపాడు ప్రణవ్. కానీ ఆయన కళ్ళు తెరవలేదు. ఆయన అలా చూసి ప్రణవ్ చాలా కంగారు పడ్డాడు. ఎందుకైనా మంచిదని పల్స్ చెక్ చేశాడు. పల్స్ నార్మల్గానే ఉండడంతో వెంటనే డ్రైవర్కి కాల్ చేసి అర్జెంటుగా కార్ రెడీ చేయమన్నాడు. ప్రణవ్ ఇక లేట్ చేయకుండా ఆయన ఎత్తుకుని కిందికి తీసుకెళ్లి కారులో పడుకోబెట్టి డ్రైవర్ ఫాస్ట్గా హాస్పిటల్కి పోనీవు అన్నాడు. కార్ చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తోంది. ప్రణవ్ తన ఒడిలో ఉన్న తండ్రి తల నిమురుతూ, డాడ్ నాకు చాలా భయంగా ఉంది, ఒకసారి కళ్ళు తెరవండి అన్నాడు ఆయన బుగ్గపై తడుతూ. అప్పుడే టైం సరిగ్గా 11:50 అయింది. ఒక పెద్ద వెహికల్ వచ్చి వాళ్ళ కారుకి అడ్డంగా ఆగింది. డ్రైవర్ వెంటనే సడన్ బ్రేక్తో కారు ఆపాడు. అందులో నుంచి ఒక 10 మంది రౌడీలు కిందికి దిగారు. అసలే టెన్షన్లో ఉన్న ప్రణవ్ వాళ్ళందరినీ చూసి, డ్రైవర్ వాళ్ళెవరో చూడు అన్నాడు. డ్రైవర్ కిందికి దిగి, ఎవరు మీరంతా? మా అయ్యగారికి బాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నా, బండి అడ్డు తీయండి అన్నాడు.
తీయం, ఏం చేస్తావు? అయినా నీతో మాకు మాటలేంటి, మీ చిన్న సారన్ బిలు, ఆయనతోనే మాట్లాడాలి అన్నారు. డ్రైవర్ ప్రణవ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పింది చెప్పాడు. అసలు ఎవరు వాళ్ళు, నాతో ఏం పని అంటూ కిందికి దిగి, ఏయ్ ఎవర్రా మీరు, మర్యాదగా అడ్డులేవండి, లేకపోతే షూట్ చేసి పడేస్తా అన్నాడు. మేం వచ్చింది నీ చేతిలో చావడానికి కాదు, మిమ్మల్ని చంపడానికి వచ్చాం అంటూ కత్తి తీసుకుని ప్రణవ్ పొట్టలో పొడవబోయాడు. కానీ ప్రణవ్ అతని చేతిని గట్టిగా పట్టుకుని, రేయ్ అస్సలే నేను డాడీకి బాగాలేదనే టెన్షన్లో ఉన్నాను, నన్ను అనవసరంగా గెలక్కు, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. రేయ్ పిరికి పందుల కబుర్లు చెప్పకు, దమ్ముంటే మమ్మల్ని కొట్టి మీ నాన్న హాస్పిటల్కి తీసుకెళ్ళు అన్నాడు వాడు ప్రణవ్ని రెచ్చగొడుతూ. నా చేతుల్లో దెబ్బలు తినాలని మీరు అంతలా ఆశపడితే మిమ్మల్ని అడ్డు తప్పించుకునే వెళ్తా, రండ్రా ఎంతమంది వస్తారు అంటూ ప్రణవ్ వాళ్ళతో ఫైట్ చేయడానికి సిద్ధమయ్యాడు. టైం అప్పుడు 11:59 నిమిషాలైంది. ఆ రౌడీలంతా ప్రణవ్ని రౌండప్ చేశారు. ఇంతలో అక్కడున్న స్ట్రీట్ లైట్ ఆగిపోయింది. ఆ రౌడీలందరూ ఒక్కసారిగా 10, 9, 8 అంటూ గట్టిగా నెంబర్స్ కౌంట్ చేస్తున్నారు. వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారో ప్రణవ్కు అర్థం కాలేదు. అప్పుడే కరెక్ట్గా 12 అయింది. వెంటనే పెద్ద సౌండ్తో క్రాకర్స్ పేలడం మొదలయ్యాయి. ఆ రౌడీలు హ్యాపీ బర్త్డే అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళతో పాటు కారులో నుంచి దిగిన భూషణ్ గారు కూడా. ఆయన గొంతు విన్న ప్రణవ్ వెనక్కి తిరిగి, డాడ్ are you okay అన్నాడు ఆశ్చర్యంగా. హా, నేను double okay, happy birthday my dear son అంటూ ప్రణవ్ని హగ్ చేసుకున్నారు భూషణ్ గారు. డాడ్ విషెస్ తర్వాత, కానీ ఏంటిదంతా, అసలు మీరు ఇప్పటి వరకు స్పృహలో లేరు కదా, మీ సంగతి తర్వాత, వీళ్ళంతా ఎవరు, మనల్ని అటాక్ చేయడానికి వచ్చిన వీళ్ళు నాకెందుకు విషెస్ చెప్తున్నారు అన్నాడు. ఇదంతా మన ప్లానేరా అంటూ కారు వెనక నుంచి కేక్తో వచ్చిన దేవ్, హలో ఫ్రెండ్, నేనే ఇదంతా అరేంజ్ చేశా, ఎలా ఉంది బర్త్డే సర్ప్రైజ్ అన్నాడు. రేయ్ శాడిస్ట్ నా ఫ్రెండు, ప్రపంచంలో ఎవరైనా ఇలాంటి సర్ప్రైజ్ ఇస్తారా? నాన్నకు బాలేదని ఎంత టెన్షన్ పడ్డాను, నేను ఆ టెన్షన్లో ఉంటే మధ్యలో ఈ రౌడీలు ఒకటి, ఇంత టెన్షన్ పెట్టి సింపుల్గా సర్ప్రైజ్ అంటున్నావా అన్నాడు ప్రణవ్. మరి ఈ దేవ్ అంటే ఏమనుకున్నావు, మనతో మామూలుగా ఉండదని భూషణ్ గారిని చూస్తూ thanks uncle, నా ప్లాన్కి బాగా కోఆపరేట్ చేశారు అన్నాడు. Thanks ఎందుకు దేవ్, నీ ఐడియా బాగుందయ్యా, అందుకే నువ్వు అడిగిన వెంటనే ఓకే చెప్పాను. ఎప్పుడో చిన్నప్పుడు స్టేజ్పై నాటకాలు వేశా, మళ్ళీ ఇప్పుడు నా టాలెంట్ బయటపడింది అని ప్రణవ్ భుజంపై చేయి వేసి, ఏరా ప్రణవ్ ఎలా ఉంది నా యాక్టింగ్ అన్నారు భూషణ్ గారు నవ్వుతూ. అయ్యయ్యో మీది మామూలు పర్ఫార్మెన్స్ కాదు సార్, ఆస్కార్ లెవెల్ అంతే. మీరు కూడా వాటితో చేరి బాగానే డ్రామాలు ఆడుతున్నారు. ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు నిజంగా హార్ట్ అటాక్ వస్తే యాక్టింగ్ అని వదిలేసా అంటే మీ పని అంతే అన్నాడు ప్రణవ్. నువ్వు నా కొడుకువిరా, నువ్వు నన్ను అలా ఎలా వదిలేస్తావు? నీకు నేనంటే ఎంత ప్రాణమో నా కళ్ళారా చూశాను. రా వచ్చి కేక్ కట్ చేయి అని అతనితో అక్కడే కేక్ కట్ చేయించారు. తర్వాత దేవ్ ఆ రౌడీలందరికీ డబ్బిచ్చి, thanks my dear rowdy boys, నేను చెప్పిన దానికంటే బాగా యాక్ట్ చేశారు, ఎప్పుడైనా అవసరం ఉంటే మళ్ళీ పిలుస్తా అని వాళ్ళని పంపించాడు. ఆ తర్వాత భూషణ్ గారిని చూస్తూ, అంకుల్ మీరు కూడా వెళ్ళండి, నేను వీడు కలిసి నా కారులో అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొస్తాం అన్నాడు.
రే, మీ వయసులో ఉన్న వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్తో డ్రైవింగ్కి వెళ్తున్నారు కానీ సిగ్గు లేకుండా మీరిద్దరు వెళ్తున్నారు. అయినా ఇలా ఎన్ని రోజులు సింగిల్గా ఉంటారు? మీ తోటి వాళ్ళందరూ లవర్స్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఎవరో ఒకరిని సెట్ చేసుకోండి, మాకు కూడా ఒక పని తప్పుద్ది అన్నారు. అంకుల్ మీరు సూపర్ అసలు, రేపటి నుండి మేము అదే పని మీద ఉంటాం. నాకు కూడా వీటితో తిరగడానికి బోర్ కొడుతుంది. వీటి సంగతి నాకు తెలియదు కానీ నేను త్వరలోనే నా సింగిల్ జీవితానికి మంగళం పాడి మీ మాట మీదే నెరవేరుస్తాను అన్నాడు దేవ్. దేవ్ మాటలు భూషణ్ గారు నవ్వుతూ, సరే మీరు చెప్పే గుడ్ న్యూస్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాను, ప్రస్తుతానికి బాగా ఎంజాయ్ చేయండి అని ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. దేవ్ ప్రణవ్ ఇద్దరు కలిసి కారులో బయలుదేరారు. ఏంట్రా డాడీకి హార్ట్ అటాక్ అనుకుని బాగా భయపడినట్లున్నావు అన్నాడు దేవ్. మరి కాదా, ఆయన అలా చూసి నా ప్రాణం పోయిందంటే నమ్ము. అమ్మలేని నన్ను ఆ లోటు తెలియకుండా ఆయన గుండెల్లో పెట్టుకుని నన్ను పెంచారు. ఆయన లేకపోతే నేను లేనురా, కానీ ఆయన నీతో కలిసి నన్నే ఆడుకున్నారు. నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా మీ పని. అరే చెప్పడం మర్చిపోయా, ఈవినింగ్ పార్టీలో నీకు సర్ప్రైజ్ ఉందన్నాడు ప్రణవ్. నీ బర్త్డే రోజు నాకు సర్ప్రైజ్ ఏంట్రా? ఆ సర్ప్రైజ్ ఏంటో ఇప్పుడే చెప్పురా బాబు, అప్పటి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు అన్నాడు దేవ్. ఇప్పుడే చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుందిరా ఈడియట్, రేపు ఈవినింగ్ వరకు వెయిట్ చేయి అన్నాడు దేవ్. కొంపదీసి ఇప్పుడు నేను ఇచ్చిన షాక్కి రివెంజ్ ఏమైనా ప్లాన్ చేసావా ఏంట్రా అన్నాడు దేవ్ అనుమానంగా. రేయ్ నాకు నీ అంత క్రియేటివిటీ లేదు కానీ నా నుండి మరీ అంత ఎక్కువ ఊహించుకోకు అన్నాడు ప్రణవ్. అయితే ఓకే, ఆ వెనకే సీట్లో బీర్లున్నాయి అందుకో, చిల్ అవుదాం అన్నాడు దేవ్. ఆర్ని ఈ అరేంజ్మెంట్ కూడా చేసావా అన్నాడు ప్రణవ్ వెనక్కి తిరిగి బీర్ బాటిల్ అందుకుని. మరి ఈ దేవ్ అంటే ఏమనుకున్నావు, తగ్గేదేలే అన్నాడు దేవ్. అలా డ్రైవ్ చేస్తూ డ్రింక్ చేస్తూ తెల్లారి గంటల ప్రణవ్ ఇంటికి చేరుకున్నారు. తిరిగి తిరిగి బాగా అలసిపోవడం వల్ల గదిలోకి వెళ్ళడంతోనే ఇద్దరు ఫుల్గా నిద్రపోయారు. భూషణ్ వర్మ గారు రెండుసార్లు వచ్చి లేపడానికి ట్రై చేశారు, కానీ వాళ్ళు లేస్తేనే కదా. అప్పుడే వాళ్ళ రూమ్లోకి వచ్చిన వికాస్ ఒకరి మీద ఒకరు కాళ్ళు చేతులు వేసుకుని ఏదో కొత్తగా పెళ్ళైన జంటలా నిద్రపోతున్న దేవ్ వాళ్ళని చూసి, రేయ్ మొద్దులారా, ఈ పడుకోవడం ఏంట్రా, లేవండి, టైం 5 అవుతుంది, ఇంకొక గంటలో పార్టీ మొదలవుతుంది అని వాళ్ళని లేపాడు వికాస్. రేయ్ 5 కదరా అయ్యింది, ఇంకో గంట పడుకుంటాం, అయినా ఇంత పొద్దున్నే నువ్వెందుకురా వచ్చావు అన్నాడు దేవ్. రేయ్ ఇది పొద్దున 5 కాదురా మొద్దు, ఈవినింగ్ 5 అయింది అన్నాడు వికాస్. అయినా సరే ఇంకో గంట పడుకోవాల్సిందే, నువ్వు డిస్టర్బ్ చేయకుండా పోరా ఇక్కడి నుండి అన్నాడు ప్రణవ్. అంతేలేరా, డిగ్రీ తర్వాత గ్రూప్ మారిపోయిందని ఇలా నన్ను అవాయిడ్ చేస్తున్నారు కదా. అంతేలే, మీ ఇద్దరు ఒకటే. ఒకప్పుడు గాంధీ గారు 3 కోతుల్లా కలిసిమెలిసి ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇలా నన్ను వదిలేశారుగా. నేను పోతున్నాను సార్, నేను పోతున్నాను సార్, మీరే ఉండండి, ఇకపై నేను మీ ఫ్రెండ్ని కాదు, మీరు నాకు ఫ్రెండ్స్ కాదు అంటూ మంచం మీద నుండి లేచి వెళ్ళబోయాడు వికాస్. దేవ్ వికాస్ చేయి పట్టుకుని మంచం మీదకి లాగి, రే ఏంట్రా ఎగస్ట్రాలు చేస్తున్నా, గర్ల్ ఫ్రెండ్ అలిగినట్లు అలుగుడేంది, నువ్వు మాకు ఎప్పుడు ఫ్రెండ్ వేరా ఈడియట్ అన్నాడు వికాస్ మీద కాలు వేసి. అవునరా, మనం ఎప్పుడు 3 కోతుల్లా కలిసే ఉంటాం అన్నాడు ప్రణవ్ కూడా అతని మీద కాలు వేస్తూ. ఏంట్రా ఇది, ఎవరైనా చూస్తే మనల్ని ఏదో అనుకుంటారు, నన్ను వదిలి మీరు వెళ్ళి రెడీ అవ్వండి పార్టీకి అన్నాడు వికాస్.
మేమేమైనా ఆడపిల్లమారా ఏందిరా గంటలు గంటలు రెడీ అవుతానికి? చూడు డ్రెస్సులు రెడీగా ఉన్నాయి, 2 నిమిషాల్లో వచ్చేస్తాం అని లేచి వెళ్ళి కబోర్డ్లో ఉన్న టవల్స్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్ళారు. రే ఏంట్రా ఇది ఇద్దరు ఒకే బాత్రూంలోకి వెళ్తున్నారు, ఎవరైనా చూస్తే తేడాగాలనుకుంటారు అన్నాడు వికాస్. ఇక్కడ 2 వాష్రూమ్స్ ఉన్నాయిరా బాబు, అందరూ ఏమో కానీ నువ్వు అనుకునేటట్లున్నావు అని ఇద్దరు స్నానానికి వెళ్ళారు. వాళ్ళు స్నానం చేసి వచ్చి అయిపోయింది అయిపోయింది అంటూ ఒక గంట పాటు రెడీ అయ్యారు. వికాస్ మంచం మీద మటం వేసుకుని గడ్డం కింద చేయి పెట్టుకుని వాళ్ళని చూస్తూ, బాబు దేవ్, ఇందాక ఏదో డైలాగ్ కొట్టావేంటి నాన్నా? మేము అమ్మాయిల్లా కాదు 5 నిమిషాలు రెడీ అవుతాం అన్నావు కదా, కానీ మీరు వాళ్ళకంటే లేటుగా రెడీ అయ్యారా? అయ్యా గంట నుంచి ఆ మొహానికి రాసిన పౌడరే రాస్తూనే ఉన్నారు, దువ్విన తల దువ్వుతూనే ఉన్నారు, అసలు ఏంట్రా కథ అన్నాడు. కథలు లేవు నవలు లేవు, పదరా వెళ్దాం లేట్ అవుతుంది అని ఇద్దరు వికాస్ చెరో చేయి పట్టుకుని కిందికి తీసుకెళ్లారు. వాళ్ళ ముగ్గురు రావడం చూసిన భూషణ్ గారు, మిమ్మల్ని ఇలా చూసి ఎన్ని రోజులైందిరా, వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు కానీ నువ్వు అస్సలు కనిపించడం మానేశావు వికాస్, బాగా బిజీ అయినట్టున్నావు అన్నారు. గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి కదా అంకుల్, అందుకే ఈ బిజీ. మా అమ్మకి నన్ను ఐపీఎస్గా చూడాలని ఆశ, అందుకే అమ్మ కోసం గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా అన్నాడు వికాస్. గుడ్ వికాస్, అందరూ నీలా ఉండాలి, కానీ ఈ ముద్దులున్నారెందుకు, కాలేజీల కంటే పబ్స్లోనే ఎక్కువ ఉంటారు అన్నారు. అబ్బా అలా పొగడకండి అంకుల్, మా ఇద్దరికి దిష్టి తగులుద్ది కదరా ప్రణవ్ అన్నాడు దేవ్. భలే చెప్పావురా దేవ్, నా ఫ్రెండ్ అనిపించుకున్నావు, వీడు బాగా చదివి మా పరువు తీస్తున్నాడు, వీడిని కూడా చెడగొట్టేద్దాం అన్నాడు ప్రణవ్. సర్లే ఇద్దరికిద్దరు సరిపోయారు, మీరు జడింది కాక వాళ్ళని కూడా చెడగొట్టండి, అక్కడ మీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు పదండి అని వాళ్ళని బయట ల్యాండ్లో పార్టీ జరిగే ప్లేస్కి తీసుకుని వెళ్ళారు. కరెక్ట్గా 7కి ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న ప్రణవ్ని కేక్ కట్ చేయించడానికి పిలిచారు భూషణ్ గారు. డాడ్ 5 minutes, ఒక ఇంపార్టెంట్ గెస్ట్ రావాలి, వచ్చిన వెంటనే వస్తా అన్నాడు ప్రణవ్ ఎంట్రన్స్ గేట్ వైపు చూస్తూ. నాకు తెలియని అంత ఇంపార్టెంట్ గెస్ట్ ఎవరబ్బా అనుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. అప్పుడే ఒక అమ్మాయి గోల్డ్ కలర్ లెహంగా వేసుకుని బొకే చేతిలో పట్టుకుని నవ్వుతూ లోనికి వస్తుంది. తను నవ్వుతుంటే ముత్యాలు కాదు కాదు నక్షత్రాలు రాలుతున్నాయా అన్నట్లు ఉంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, మన సహస్ర. ఆమెను చూసిన ప్రణవ్ కళ్ళల్లో 1000 వాల్టుల బల్బు ఒక 100 ఒకేసారి వెలిగినంత వెలుగొచ్చింది. ప్రణవ్ మాత్రమే కాదు, ఇంకొక పక్క వికాస్తో మాట్లాడుతున్న దేవ్ కూడా లోనికి వస్తున్న సహస్రాన్ని చూస్తున్నాడు. అది గమనించిన వికాస్, ఏంటి మామా అటే చూస్తున్నావు, పాప నుండి చూపు తిప్పుకోలేకపోతున్నావా, ఆహాహా ఏంటి సంగతి అన్నాడు. రే దొరికాను కదా అని ఆడుకోకు, తను నా క్రష్ అంతే, సైలెంట్గా ఉండు, మన వాళ్ళు వింటే నన్ను ఏమనుకుంటారు అన్నాడు దేవ్. సర్లే చెప్పనులేరా బాబు, ఇంతకీ ఆ అమ్మాయికి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు అన్నాడు వికాస్. లేదురా, అయినా కంగారేముంది, ఎలాగో 1 మంత్లో స్టడీస్ కంప్లీట్ అయిపోతాయి కదా, అప్పుడు చెప్తా తీరిగ్గా. సరే నీ ఇష్టం, ఏ మాటకా మాట ఆ అమ్మాయి సూపర్ ఉంది, నువ్వు లేట్ చేయకుండా చెప్పేస్తే మంచిది, లేకపోతే ఎవరో ఒకరు కర్చీఫ్ వేస్తారు అన్నాడు వికాస్. అంత లేదులేరా, మన పిల్ల అని రాసి పెట్టుంటే మనకే దక్కుతుంది అన్నాడు దేవ్. అబ్బో ఏమన్నా చెప్పావరా మిస్టర్ వేదాంతి, మొత్తానికి సూపర్ అమ్మాయిని సెట్ చేసుకున్నావు, పనిలో పని పార్టీ కూడా ఇచ్చేయి అన్నాడు వికాస్. ఇప్పుడు కాదురా, తను ఓకే చెప్పాక కిరాక్ పార్టీ ఇస్తా, మస్తు ఎంజాయ్ చేద్దాం అన్నాడు దేవ్. బిల్డప్ బాగానే ఇస్తున్నావు, సర్లే వెయిట్ చేస్తూ ఉంటా, తప్పుతుందా మరి అన్నాడు వికాస్. లోనికి వచ్చిన సహస్ర డైరెక్ట్గా ప్రణవ్ దగ్గరికి వెళ్ళి happy birthday Pranav, sorry late అయింది అంది. హేయ్ అదేం కాదు, నువ్వు కరెక్ట్ టైంకే వచ్చావు, నువ్వు వస్తావో రావో అని చాలా టెన్షన్ పడ్డాను. ఇంతకు ముందు వరకు ఇంతమంది ఉన్నా ఏదో వెలితిగా ఉంది, ఇప్పుడు నువ్వు వచ్చాక ఈ పార్టీకి అందం వచ్చింది తెలుసా. చెప్పడం మర్చిపోయా, ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, అచ్చం దేవకన్యలా, నీకు నా దిష్టి తగిలేలా ఉంది అన్నాడు ప్రణవ్. చాలే ప్రణవ్, మరీ ఎక్కువ పొగుడుతున్నావు అంది సహస్ర సిగ్గుపడుతూ. నీ సిగ్గుపడితే ఇంకా అందంగా ఉన్నావు, నిన్ను నిలబెట్టే మాట్లాడుతున్నాను పద అంటూ ఆమెను లోనికి తీసుకెళ్లాడు. కాసేపటి తర్వాత ప్రణవ్ కేక్ కట్ చేశాడు. ఆ తర్వాత అందరూ డిన్నర్ చేశారు. డిన్నర్ అయ్యాక ప్రణవ్ సహస్రాన్ని తీసుకుని ఎవరూ చూడకుండా టెర్రస్ పైకి వెళ్ళాడు. ఏంటి ప్రణవ్, అందరూ అక్కడే ఉంటే ఇక్కడికి తీసుకొచ్చావు, మీ ఫ్రెండ్స్ చూస్తే ఇక అంతే అంది సహస్ర. వాళ్ళకి మన గురించి తెలియదు బేబీ, నువ్వు అక్కడ ఉంటే నాతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ ఎవరు రారు, మనకు నచ్చినంతసేపు మాట్లాడుకోవచ్చు అని అక్కడున్న ఉయ్యాలో కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె చెయ్యి అందుకుని, అయినా మన గురించి అందరికీ తెలిస్తే ఏముంది, నువ్వు ఎందుకు ఎవరికి చెప్పొద్దని కండిషన్ పెట్టావు అన్నాడు. నీకు తెలుసు కదా ప్రణవ్, డాడ్ చాలా స్ట్రిక్ట్ అని, ఆయనకి లవ్ అంటే అస్సలు నచ్చదు, మన గురించి తెలిస్తే ఇక అంతే, ఇద్దరిని చంపి పడేస్తాడు అంది సహస్ర. అసలు మీ డాడ్ మన పెళ్ళికి ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు, మరి ఇలా అయితే మన పెళ్ళి జరిగేది ఎప్పుడు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు అంది సహస్ర. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, మీ డాడ్ ఒప్పుకోకపోతే నిన్ను లేపుకొస్తా, అంతేకాని నిన్ను మాత్రం వదులుకోను అన్నాడు ప్రణవ్. నువ్వు నన్ను వదిలినా నేను నిన్ను వదలను ప్రణవ్ అంది సహస్ర. నేనెందుకు నిన్ను వదులుతా, మనం ఎప్పుడు ఇలానే కలిసి ఉంటాం. నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయా, ఈరోజు నా ఫ్రెండ్ దేవ్కి మన గురించి చెప్దామని అనుకుంటున్నాను అన్నాడు. ప్రణవ్ ఏంటి నువ్వు నాకు ఇచ్చిన ప్రామిస్ బ్రేక్ చేస్తావా అంది సహస్ర. అది కాదురా, మన రిలేషన్ స్టార్ట్ అయ్యి 3 months అయింది, ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు కదా, కానీ వాడు నా బెస్ట్ ఫ్రెండ్, నా లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్ అది మంచైనా చెడైనా వాడితోనే షేర్ చేసుకుంటాను. నేను డాడ్ తర్వాత అంత ఇంపార్టెన్స్ ఇచ్చేది వాడికే, అందుకే తనతో మాత్రమే చెప్తానన్నాడు ప్రణవ్. సరే నీ ఇష్టం అంది సహస్ర. Thanks రా అని వెంటనే పైకి రమ్మని దేవ్కి మెసేజ్ చేశాడు. వీడేంటి నన్ను ఒక్కడనే పైకి రమ్మంటున్నాడు, స్పెషల్ పార్టీ ఏమైనా ప్లాన్ చేశాడా ఏంటి అనుకుని మెల్లిగా ఫ్రెండ్స్ నుంచి తప్పించుకుని పైకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి అక్కడ ప్రణవ్ ఇంకా సహస్ర ఉన్నారు.
సహస్ర ఏంటి ఇక్కడుంది అని మనసులో అనుకుని, ఏంట్రా రమ్మన్నావు అన్నాడు. నీకు నైట్ ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పా కదరా అన్నాడు. హా అవును, ఇంతకీ ఏంట్రా సర్ప్రైజ్ అన్నాడు దేవ్. నేను సహస్ర లవ్ చేసుకుంటున్నాం అన్నాడు ప్రణవ్ సహస్ర భుజంపై చేయి వేసి దగ్గరకు లాక్కుంటూ. అది విన్న దేవ్కి నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు ఎవరు కొట్టారు అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపించింది. అది కూడా అతనికి మాత్రమే. గుండెపై చేయి వేసుకుని, ఏమన్నా సర్ప్రైజ్ ఇచ్చావరా ప్రణవ్, నా క్రష్ని నువ్వు లవ్ చేసావా? పోనీలే, సహస్ర నా క్రష్ లిస్ట్లో మాత్రమే ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోయేవాడునో అని మనసులో అనుకుని, అవునా నాకు తెలియకుండా ఎలారా అన్నాడు అతనితో. మా లవ్ స్టార్ట్ అయ్యి 3 మంత్స్ అవుతుంది. ఒకరోజు సడన్గా తను నా దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేసింది. ముందు షాక్ అయినా తనని కాదనడానికి కారణం లేక ఎస్ చెప్పాను. తను మా లవ్ గురించి ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకుంది. అందుకే కొంచెం సీక్రెట్ మెయింటైన్ చేశా. మా లవ్ గురించి తెలిసిన ఫస్ట్ పర్సన్ నువ్వే అన్నాడు ప్రణవ్. పోనీలే, ఇప్పటికైనా చెప్పావు. మేడం ప్రపోజ్ చేయడం, సార్ ఓకే చెప్పడం 3 నెలలు నాకు తెలియకుండా భలే మేనేజ్ చేసావురా. సర్లే, అయిందేదో అయింది, మీ ఇద్దరి పేరు బాగుంది, కంగ్రాట్స్ రా అన్నాడు దేవ్ ప్రణవ్ని హగ్ చేసుకుంటూ. Thanks రా, ఇక నీదే లేటు, నువ్వు కూడా ఒక అమ్మాయిని సెట్ చేసుకుంటే హాయిగా మన ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు ప్రణవ్. చేసుకోవచ్చు, కానీ నాకు నచ్చిన అమ్మాయి దొరకాలి కదా. సరే మీ ఇద్దరి మాట్లాడుకోండి, వికాస్ గాడు వెయిట్ చేస్తుంటాడు, నేను కిందికి వెళ్తా, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది అన్నాడు దేవ్. సరే వెళ్ళు, కానీ నేను చెప్పింది మర్చిపోకు, మా విషయం ఎవరికీ తెలియకూడదు, డాడీతో సహా, ఓకేనా? డాడీకి గనక తెలిస్తే ఇప్పుడే పెళ్ళంటారు అన్నాడు ప్రణవ్. అన్నిసార్లు చెప్పాలా, నేను చూసుకుంటా అన్నా కదా అని దేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.